Hello, నమస్తే. నేను Journalist YNR. కూటమి సర్కారు ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా కొద్దిసేపటి క్రితం ఎమ్మెల్యేలతో ముఖ్యమంత్రి chandrababu నాయుడు సమీక్షా సమావేశం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ ఏడాది కాలంలో ఏం చేశాం, ఎవరెవరు ఎలా పనిచేశారు, మనం ఇంకా ఎలా ముందుకు వెళ్ళాలి అనే అంశాలకు సంబంధించి ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారు. ప్రతి ఎమ్మెల్యేకి సంబంధించిన కాండక్ట్ రిపోర్ట్ తన దగ్గర ఉంది అని చెప్తున్నారు. ఎమ్మెల్యేల పనితీరుకు సంబంధించి ఎప్పటికప్పుడు మేము పర్యవేక్షిస్తున్నాం, మానిటర్ చేస్తున్నాం, జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. ఇప్పుడు ఎన్నికైన ఎమ్మెల్యేల్లో నలభై శాతానికి పైగా కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి సో వీళ్ళంతా కూడా ఒక్కసారి ఎమ్మెల్యేలుగా మిగిలిపోకండి, మళ్ళీ గెలవడానికి ఏం చేయాలి, ప్రజలకు దగ్గర అవ్వడానికి ఏం చేయాలనే దానిపైన పనిచేయండి అంటూ ఒక సీనియర్ పొలిటికల్ లీడర్గా ఆయన సలహా ఇచ్చారు. ఓకే, డెఫినెట్గా ఎమ్మెల్యేలు ఆయన మాటలను తీసుకోవాల్సిందే. ఎమ్మెల్యేలకు ఇటువంటి సూచనలు chandrababu నాయుడు గారు ఇవ్వడం మొదటి మొదటిసారి కాదు, ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి కాదు. కానీ గత ప్రభుత్వం ఒక విప్లవాత్మకమైన కార్యక్రమం తీసుకొచ్చింది ప్రభుత్వాన్ని ప్రజలకు దగ్గర చేయడానికి. అదేంటి, గడప గడపకు ప్రతి ఎమ్మెల్యే ప్రతి ఇంటికి వెళ్ళి సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయా లేదా, మీకు చేరుతున్నాయా లేదా, ఇంకా మీ సమస్యలు ఏమున్నాయి, ఇది తెలుసుకునే ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా గత ప్రభుత్వం చేసింది. మీ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత గడప గడపకు కార్యక్రమాన్ని రద్దు చేశారు. నిజానికి మిగతా జగన్మోహన్ రెడ్డి ఏదో తుగ్లక్ నిర్ణయాలు తీసుకున్నారు, ప్రజలకు ఇబ్బందులు కలిగించే నిర్ణయాలు తీసుకున్నారు, ప్రజలకు నష్టం కలిగించే నిర్ణయాలు తీసుకున్నారు, వాటన్నిటిని మేము కరెక్ట్ చేస్తున్నాం, వాటన్నిటిని రద్దు చేస్తున్నాం అంటూ కూటమి సర్కారు చెప్తూ ఉంది. గడప గడపకు వెళ్ళడం అనేది ఏ రకంగా విధ్వంసం, ఏ రకంగా నష్టం? అది ప్రజలకు లాభం కలిగించేది కదా, ఎమ్మెల్యేలు మరింత బాధ్యతతో పనిచేసేలా చేసేది కదా. ప్రజలేమనుకుంటున్నారో ప్రభుత్వం గురించి డైరెక్ట్గా ఎమ్మెల్యేల ద్వారా ఫీడ్బ్యాక్ మీరు తీసుకోవచ్చు కదా. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో తిరిగితే ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ప్రజల వర్షన్ ఏంటి అనేది నేరుగా ముఖ్యమంత్రికి తెలుస్తుంది కదా. ఏడాది పాలనలో ఏం జరిగింది అనే దానిపైన ఐవీఆర్ఎస్ అనో ఇంకేదో ఇంకేదో సర్వేలు చేస్తున్నాం అంటూ ప్రభుత్వం చెప్తోంది. సో సర్వేల విషయం ఓకే, సర్వేలు కాకుండా ప్రజలకు సర్వేలు చేసి ఏం చెప్తున్నారు, ఎమ్మెల్యే పనితీరు బాగాలేదు మార్చుకోండి అని చెప్తున్నారు. అలా కాకుండా ఎమ్మెల్యేని గడప గడపకు పంపిస్తే, ప్రతి గడపకు వాళ్ళు వెళ్తే సో అక్కడ ప్రజల సమస్యలు ఏంటో తెలుసుకుంటారు. ప్రభుత్వం చాలా గొప్పగా ఏడాది కాలంగా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశామని చెప్తున్నారు. మీరు చేస్తున్న అభివృద్ధి, మీరు అందిస్తున్న సంక్షేమం ప్రతి గడపకు అందిందో లేదో తెలుసుకుంటారు. ప్రాబ్లమ్స్ ఉంటే రెక్టిఫై చేసుకుంటారు, కొత్త సమస్యలు ఉంటే నోట్ చేసుకుంటారు, వాటి సమ వాటి పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తారు. ప్రభుత్వం గురించి ప్రజలు ఏమనుకుంటారో మీకు ఫీడ్బ్యాక్ వస్తుంది. ప్రభుత్వం చాలా గొప్పగా పాలసీస్ డిజైన్ చేసినప్పటికీ అధికార యంత్రాంగమో కింది స్థాయి అధికారులు సరిగా పనిచేయకపోతే ఆ పాలసీస్ పేద ప్రజల జీవితాల్లో మార్పులు తీసుకురాలేవు. సో ఆ పాలసీస్ క్షేత్రస్థాయిలో అమలవుతున్నాయా లేదా ఎమ్మెల్యే నేరుగా వెళ్ళి తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిపక్షాలు, విమర్శలు ఇవన్నీ పక్కన పెడితే ప్రభుత్వంగా ఏం జరిగిందో తెలుసుకోవాలంటే, ప్రభుత్వం ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలంటే, ఈ ఎమ్మెల్యేలంతా సింగిల్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోకూడదు అంటే వాళ్ళని ప్రతి ఇంటికి పంపించండి. ఇప్పుడు గతంలో వాలంటీర్లు ఉండేవాళ్ళు, ప్రతి ఇంటికి ప్రభుత్వ సేవలు అందించేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు లేరు. గతంలో సచివాలయ వ్యవస్థలో ఉన్న సిబ్బంది అంతా ఆ గ్రామానికి సంబంధించిన కార్యక్రమాలు మాత్రమే చూసేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళని రకరకాల కార్యక్రమాలకు వాడుతూ ఉన్నారు. గతంలో ఎమ్మెల్యేలు ప్రతి ఇంటికి వెళ్ళేవాళ్ళు, ఒకసారి రెండుసార్లు ప్రతి ఇంటికి గడప గడపకు తిరిగారు. సో ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేకుండా చేస్తే ఎట్లా? ప్రభుత్వం ప్రజలకు మధ్య నేరుగా కనెక్షన్ లేకుండా ఉంటే ఎలా? వాట్సాప్ గవర్నెన్స్ అంటున్నారు, వాట్సాప్ గవర్నెన్స్ ఓకే, బట్ ఫిజికల్గా ప్రజల దగ్గరికి వెళ్ళి సమస్య తెలుసుకోవడానికి వాట్సాప్లో సమస్య పరిష్కారం కోసం రిక్వెస్ట్ పెట్టడానికి చాలా చాలా తేడా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్న వాళ్ళ సంఖ్య, ఇంటర్నెట్ వాడుతున్న వాళ్ళ సంఖ్య ఇరవై తొమ్మిది శాతానికి మించి లేదు. ఈ ఇరవై తొమ్మిది శాతం మాత్రమే యాక్టివ్గా వాట్సాప్స్ వాడుతూ ఉన్నారు, వాట్సాప్ డిజిటల్ మీడియాను వాడుతూ ఉన్నారు. సో మొత్తం ప్రజలంతా కేవలం వాట్సాప్ సేవలు మాత్రమే తీసుకోవాలంటే వాళ్ళంతా వాట్సాప్ యూటిలైజ్ చేయడానికి కన్వర్ట్ అయ్యి దానిలో ఎలా అప్రోచ్ అవ్వాలో తెలుసుకొని ఇదంతా కూడా చాలా టైం టేకింగ్. పైగా గతంలో లాగా వాళ్ళ గైడ్ చేయడానికి వాలంటీర్ల సిస్టమ్ లేదు. కాబట్టి చాలా ఇష్యూస్ ఉంటాయి. ప్రభుత్వం పకడ్బందీగా పర్ఫెక్ట్గా పనిచేస్తున్న సందర్భంలో కూడా క్షేత్రస్థాయిలో అనేక సమస్యలు ఉంటాయి. సో ఎమ్మెల్యేలను ప్రజల దగ్గరకు పంపించడం పైన ప్రభుత్వం దృష్టి పెడితే ప్రభుత్వానికి ప్రాపర్ ఫీడ్బ్యాక్ రావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో గడప గడపకు రద్దు చేయడం అనేది ఈ ప్రభుత్వం తీసుకున్న ఒక తప్పుడు నిర్ణయంగా నేను అనుకుంటున్నాను. సో ఆ నిర్ణయాన్ని సరిదిద్దుకుని గడప గడపకు ఎమ్మెల్యేలను పంపించే కార్యక్రమాన్ని అధికారికంగా ప్రభుత్వం చేయాలి. గత ప్రభుత్వం చేసింది, గత ప్రభుత్వం గడప గడపకు కార్యక్రమాన్ని కేవలం క్యాంపెయిన్ చేయడం కోసం వాడింది అలాంటి విమర్శలు తెలుగుదేశం పార్టీ అప్పుడు చేసింది. సో గత ప్రభుత్వం క్యాంపెయిన్ చేయడం కోసం మాత్రమే వాడితే మీరు అలా చేయకండి. మీరు ప్రభుత్వ కార్యక్రమాలు చెప్పడానికి మాత్రమే ఉపయోగించండి. గత ప్రభుత్వం చేసిన తప్పులను సరిదిద్దండి తప్ప గత ప్రభుత్వం తెచ్చిన వ్యవస్థను రద్దు చేయాల్సిన అవసరం లేదు. లేదు ప్రభుత్వ పరంగా గడప గడపకు నిర్వహిస్తే గత ప్రభుత్వం చేసిందని మనం కంటిన్యూ చేస్తే ఎలా అనే ఈగో మీకు ఏమైనా ఉంటే ప్రభుత్వ పరంగా చేయకండి. మీ పార్టీ ఎమ్మెల్యేలందరినీ ప్రతి ఇంటికి పంపించండి, పార్టీ పరంగా పంపించండి. ఆ ఎమ్మెల్యే నియోజకవర్గానికి ఎమ్మెల్యే, పార్టీలతో సంబంధం లేకుండా నియోజకవర్గానికి సంబంధించిన ప్రజల బాగోగులు చూడాల్సింది ఆయనే. సో మీ పార్టీ ఎమ్మెల్యేలే నూట ముప్పై నాలుగు మంది ఉన్నారు, సో వాళ్ళని పంపించండి. ప్రభుత్వం నిర్ణయం, పాలసీ, జీవోలతో సంబంధం లేకుండా మీ ఎమ్మెల్యేలను ప్రతి గడపకు పంపించండి. అప్పుడు మాత్రమే మీకు ప్రాపర్ ఫీడ్బ్యాక్ వస్తుంది, నేను గతంలో చెప్పినట్టుగా. సో గడప గడపకు ఎమ్మెల్యేలు పంపించడంపై దృష్టి పెట్టకుండా నేను మిమ్మల్ని మానిటర్ చేస్తున్నాను, మీపై సర్వే చేస్తున్నాను, మీ రిపోర్ట్స్ నా దగ్గర ఉన్నాయి. ఇది పదిహేను సంవత్సరాల క్రితం మాట. పదిహేను సంవత్సరాల క్రితం అది కొత్తగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఆ మాట మాట్లాడడం కంటే నేరుగా వాళ్ళని అక్కడికి పంపించి వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటే ప్రభుత్వానికి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది అనేది ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. అది ఆ ప్రభుత్వం ఇంకా బెటర్ బెటర్గా పనిచేయడానికి, వచ్చే ఎన్నికల్లో గెలవడానికి కూడా ఉపయోగపడుతుంది.